ఆపర్చునిటీస్ ఉన్నాయని ప్రిడిక్షన్స్ వస్తే బాపట్ల జిల్లా heavy to very heavy rainfall predictions ఉండటం జరిగింది సార్. అందులో హెవీ రెయిన్స్తో హెవీ ఇనండేషన్ అయ్యి 1 మీటర్ దాకా నీళ్లు మునిగిపోయే ప్రసక్తి ఉంటుంది అని రెడ్ అలర్ట్ మన జిల్లాకి ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో sir, we have done all the preparations. So ఈరోజు ఒక సీవియర్ సైక్లోన్ మొంథా అనేది
శాట్ ఫోన్స్ క్యారీ చేస్తుంది. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మనం శాట్ ఫోన్స్ కూడా ఇవన్నీ కూడా మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు శాట్ ఫోన్స్ ద్వారా మనకి బాపట్ల జిల్లాకి ఎస్డిఆర్ఎఫ్ టీం రావడం జరిగింది సార్. ఈ ఎస్డిఆర్ఎఫ్ టీం కూడా మనం 30 ర్యాంక్స్ వచ్చాయి. మనం 3 ప్లేసెస్లో, రేపల్లిలో ఒక 2 టీమ్స్, చీరాల్లో ఒక టీం మనం పెట్టబోతున్నాం sir. Similarly QRT teams sir, quick response టీమ్స్ని మనం ఒక 8 టీమ్స్ని ఆల్రెడీ ఫామ్ చేసుకున్నాం సార్.
మన జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, నా సహచర శాసనసభ్యులు బాపట్ల శాసనసభ్యులు వర్మ గారికి, ఇక్కడికి విచ్చేసిన జిల్లా అధికారులకు అందరికీ నమస్కారం. ఇస్రో మ్యాప్ చూస్తూ ఉంటే we are going to face big challenge. నిన్నటి వరకు బాపట్ల ఎంత ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి అనుకోలేదు. బట్ కలెక్టర్ గారు, జేసీ గారు, ఎస్పీ గారు చెప్పిన దాన్ని బట్టి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ బాగానే ప్రిపేర్డ్గా ఉన్నట్లు మన సెక్రటరియట్లో కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు విన్నదాన్ని బట్టి కూడా డూయింగ్ గుడ్. మన ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటంటే, ముఖ్యమంత్రి గారు పర్టికులర్గా చెప్పింది అందరికీ, సాయంత్రం కూడా మీరు కూడా ఉంటారు, ఎంత తక్కువ అయితే అంత తక్కువలో తక్కువగా ఆస్తి నష్టం, జీరో ప్రాణ నష్టం లక్ష్యంతో మనం పనిచేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశం. మరి అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా నిన్న మొన్నటి నుంచే ప్రతి పూట లేదా గంటకి 2 గంటలకు ఒకసారి వారు ఎక్కడున్నా కూడా, విదేశాల్లో ఉన్నా కూడా వారు యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ, ఎందుకంటే ఈ సైక్లోన్స్ మేనేజ్మెంట్లో వారికి ఉన్న అనుభవం బహుశా ఈ రాష్ట్రంలో ఎవరికి ఉండకపోవచ్చు. సో వారి అనుభవంతో కూడిన సూచనలు, ఇన్స్ట్రక్షన్స్ అని ఇస్తూ మానిటర్ చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఏంటంటే పంట పొలాలన్నీ కూడా మునిగిపోయేటట్టు కనపడతా ఉన్నాయి. సో రైతులు చాలా ఇబ్బందికర పరిస్థితిలో పడబోతా ఉన్నారు. చెరువులు కూడా ఇప్పటికే ఫుల్ ఉంటే, మరి కలెక్టర్ గారిని నేను అడుగుతా ఉన్నాను, పొలాల్లో నుంచి తర్వాత, ఎందుకంటే ఇప్పుడు పొలాల్లో నీళ్లు ఉంటాయి, అదేవిధంగా చెరువుల్లో కూడా నీళ్లు ఉంటాయి. ఈ హెవీ రెయిన్తో ఇంకా ఎక్కువ వాటర్ వస్తే ఇంకా నష్టం పెరుగుతుంది కాబట్టి ఏమన్నా పొలాల నుంచి నీరు బయటికి తీసేసే అవకాశం ఉంటుందా?
ఎందుకంటే రేపు సాయంత్రం, ఇప్పుడు ఎల్లుండికి అవుతుంది కాబట్టి కొంచెం హెవీ రెయిన్ కూడా పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే యాక్చువల్గా ఏంటంటే రేపు సాయంత్రానికి క్రాస్ అయ్యిద్ది అనుకున్నాం. రేపు సాయంత్రానికి క్రాస్ అయితే రేపు ఉదయం నుంచి హెవీ రెయిన్స్ అనుకున్నాం. అది మరి కలెక్టర్ గారు చెప్పినట్లు 29thకి పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏమన్నా అటువంటి అవకాశాలు ఉంటే అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏమన్నా ఆలోచన చేయాలి. పొలాల్లో ఉన్న నీటిని పూర్తిగా బయటికి పంపించడానికి ఏమైనా అవకాశం ఉంటుందా? అదేవిధంగా చెరువుల్లో ఉన్న నీటిని ఏమన్నా మనం అవుట్లెట్స్ నుంచి కొంచెం బయటికి పంపించేస్తే ఆ చెరువు ఇప్పుడు హెవీ రెయిన్స్ మూలంగా నిండిపోయి సడన్గా ఓవర్ఫ్లో అయిపోయి గ్రామాల మీద పడే కంటే ఏమైనా అవకాశం ఉంటుందేమో కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను నేను. అదేవిధంగా మరి కల్వర్ట్స్ దగ్గర ఈ డ్రైన్స్లో ఇంత వాటర్ని డ్రైన్ అవుట్ చేయాలంటే it's big challenge అందరికీ కూడా. సో ఏదన్నా ఈ డ్రైన్స్ ఎన్ రూట్లో ఎక్కడన్నా హర్డిల్స్ ఉంటే వాటిని ఏమన్నా ఈ కొద్ది సమయంలో మిషనరీ పెట్టి ఏమన్నా చేస్తానికి ఏమైనా అవకాశం ఉంటుందేమో ఇరిగేషన్, తర్వాత డ్రైన్ డిపార్ట్మెంట్, డ్రైనేజ్ డిపార్ట్మెంట్ ఒకసారి ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా కల్వర్ట్స్ దగ్గర కూడా జనరల్గా ఏంటంటే ఇప్పటికే స్టార్ట్ చేసి ఉంటారు కలెక్టర్ గారు అందరూ కూడా. ఈ కల్వర్ట్స్ దగ్గర ఒకసారి మనం చూసుకుంటే అక్కడే వాటర్ హర్డిల్ వచ్చి స్టాగ్నేట్ అయ్యే అవకాశం, మళ్ళీ బ్యాక్ వాటర్స్ రావటం ఇవన్నీ జరుగుతాయి కాబట్టి అక్కడ పొజిషన్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా ఒకసారి చూడాలని చెప్పేసి మనం చేస్తాం. మరి ఇంతే వాటర్ ఎన్ని రోజులు స్టాగ్నేట్ అవుతాయి కలెక్టర్ గారు? వాటర్ 2 days ఉంటుందా?
2 days, 2 days sir.
ఇంకెక్కువ కూడా ఉండొచ్చు, 2-3 డేస్ ఉండొచ్చేమో. సో ఈ కమ్యూనికేబుల్ డిసీజెస్ కూడా మనం చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనమంతా కూడా ఇంత వర్షం పడ్డప్పుడు తప్పుకోకుండా మన రిలీఫ్ క్యాంప్స్కి పబ్లిక్ని మూవ్ చేసినప్పుడు ఈ డిసీజ్కి సంబంధించి.